హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజైతే దేవుడి పటాలన్నీ శుభ్రం చేసిన, రోజు పూజ చేసినట్టు పూజ చేయడం. అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు పొద్దున్నే వెలిగిస్తాం అనుకున్నాం, కానీ టైం లేట్ అవుతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఇంట్లో పని అయ్యేసరికి పొద్దున ఆరు గంటల లోపు ముట్టియాలని అంటే అంత తొందరగా కాదు, పని అయ్యేసరికి లేట్ అవుతుంది అని చెప్పి సాయంత్రం ముట్టిద్దాం అనుకున్నాం. అందుకోసం అని చెప్పి పువ్వు, బంతి పువ్వులు, మా బావ మామిడాకు ఇప్పుడే దింపుకొచ్చిండు. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టియడానికైతే ఈ చిప్ప, కొబ్బరికాయలు అన్నీ తీసుకొచ్చిండు. సాయంత్రం అయితే వెలిగిస్తాం మూడు వందల అరవై ఐదు వత్తులు. ఇప్పుడైతే ఇంట్లో మాకు స్ఫటికలింగం ఉంది, స్ఫటికలింగానికి అభిషేకం చేసుకుంటాం ఇంట్లోనే. అది చూడండి, అట్లే ఇక్కడ పైన మేము రోజు ఎలా చేస్తానో దీపాలు ముట్టిస్తా, ముట్టించిన తర్వాత అభిషేకం చేసుకుంటాం.
మనం రోజు దీపం ముట్టించేటప్పుడు అసలు మాట్లాడకుండా దీపం ముట్టించుకోవాలి. ఎందుకంటే మనం మాట్లాడితే ఖచ్చితంగా నోట్లో నుంచి తుంపర్లు వచ్చి అమ్మ మీద పడతాయి. అందుకోసం అని చెప్పి నేను మాట్లాడకుండానే దీపం ముట్టిస్తా. కానీ అదేందో కానీ మా పిల్లలైతే ఎప్పుడు అమ్మ అమ్మ అని పిలుస్తూనే ఉంటారు దీపం ముట్టించేటప్పుడు. నోరు మూసుకొని దేవుడి మీద భక్తి శ్రద్ధలతోని దీపం ముట్టించడం అంతా అయిపోయిన తర్వాత పిల్లలతో మాట్లాడతా. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే దీపం ముట్టించుకోండి మాట్లాడకుండా.
బావా, తోరణానికి మామిడాకులు తెంపడం అయిపోయిందా?
అయిపోలేదు అంటే అన్ని రంధ్రాలు రంధ్రాలు ఉన్నాయి. అందుకని మళ్ళీ వీటికి బల్లి పాత్ర అనేది ఉంది, వీటిని కడిగి తోరణాలు కట్టాలి. అవరిదాకా టైం పడుతుంది.
కిట్టు ఏం చేస్తాడు?
ఆడు ఫోన్ చూసుకుంటూనే ఉన్నాడు, ఆడు రమ్మని అంటే కిటో.
ఇప్పుడైతే శివలింగానికి అభిషేకం చేద్దామని చెప్పి పీట పైన ముగ్గేస్తున్నా. అసలు మేము శివాలయంకి వెళ్ళి అభిషేకం చేద్దామని చెప్పి మా బావ అన్ని సామాన్లు కొనుక్కొచ్చిండు. కానీ మా బాబుకేమో జ్వరం బాగా వచ్చింది. వాడిని ఇంట్లో వదిలేసి వెళ్ళలేక ఇక ఇంట్లోనే స్ఫటికలింగం ఉంది కదా అని చెప్పి ఇంట్లోనే పూజ చేస్తున్నాం. శివాలయంకి వెళ్ళి శివుడికి అభిషేకం చేద్దామనుకున్నప్పుడల్లా ఏదో ఒక ఆటంకం వచ్చి మా పూజ ఆగిపోతుండే. అంటే ముట్టుడు ఇంకా చిన్న చిన్న కారణాల వల్ల పూజ చేయలేకపోయే వాళ్ళం. అయితే ఈసారి మంచిగా కలిసి వచ్చింది, పూజకు వెళ్దాం గుడికి అని మేము అనుకునేలోపు మా కిట్టుకైతే విపరీతంగా జ్వరం, దగ్గు, ఇక వెళ్ళలేకపోయినాం. కనీసం ఈ సామాన్ తీసుకొచ్చినాం కదా, వీటితో ఇంట్లోనే కూర్చొని పూజ చేసుకుందామని చెప్పి మా బావ అనేసరికి స్ఫటికలింగం తీసి ఇంట్లోనే ఇలా కూర్చొని స్ఫటికలింగానికైతే అభిషేకం చేసినాం. మాకైతే చాలా సంతోషం అనిపించింది, ఎందుకంటే ఇంట్లోనే అభిషేకం చేసుకున్నాం. ఇంకా శివలింగానికి అభిషేకం చేయడం అంటే చాలా అదృష్టం ఉండాలి. ఇలా అన్నీ శివుడికైతే సమర్పించుకున్నాం మాకు తెలిసిన విధంగా అయితే.
చాలా సంతోషంగా అయితే అభిషేకం జరిగింది. స్ఫటికలింగానికి అయితే హారతిచ్చుడు అయిపోయింది. మా బావ అయితే కొబ్బరికాయ పట్టుకొని రెడీగా ఉన్నాడు కొబ్బరికాయ కొడదామని. ఏదో పెద్ద కోరిక కోరుకున్నట్టున్నాడు. తొట్ల వలిగింది. బావ చెప్పే ఏంటిదో అని అంటే అసలు చెప్తలేడు. ఏం కోరిక కోరుకున్నావో చెప్పే బావ అంటే అస్సలు చెప్తలేడు. ఏదో పెద్ద కోరికనే కోరుకున్నట్టున్నాడు. చెప్పకపోతే చెప్పకపోని అని. అయితే ఆ కోరిక అయితే నెరవేరితే చాలు. ఇంట్లో అయితే పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక తులసి కోట దగ్గరికి అయితే అన్నీ రెడీ చేసుకుందాం.
అప్పటికి మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టియాలి కదా తులసమ్మ దగ్గర. తులసమ్మ దగ్గర పందిర్లాగా వేస్తామన్నట్టు. అందుకోసమని ఇప్పుడు ఈ పువ్వులన్నీ కుచ్చి పెడుతున్న దారంకి. అప్పటికే అన్నీ అంటే అంటే నేను వత్తులు ముట్టించిన, కాకపోతే పందిరి ఇట్లా వేయలేదు.
మేము ఫస్ట్ టైం అనుకో ఇది చేసుడు ఇట్లా
ఎప్పుడు వత్తులు ముట్టించిన.
చేద్దామని మాకు అనిపించింది కాదు, చేసి చేద్దామని ఇట్లా.
ఈసారి పందిరి వేయాలని మా బావ అనుకుంటున్నా, అందుకే బంతి పూలు. ఎప్పుడైనా మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టించిన ఆయన. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంట్లో ప్రాబ్లమ్స్, మళ్ళీ బయట ఎవరైనా పాలోళ్ళు ఇట్లా దగ్గర వాళ్ళు ఎవరైనా ఇట్లా ముట్టుడు వచ్చిందనుకో, ఒక్కొక్కసారి ఆరు నెలలు, ఇంకొకసారి ఏమో మూడు నెలలు. ఇక వాళ్ళు ఎప్పుడు పూజ అంటే తెలుస్తుంది అన్నట్టు కదా.
గంగకు పోయి వచ్చి వాళ్ళ అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళ ఏడాది అప్పుడు అప్పుడు మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకోవాలి, ఎవరి దాకా బంది. అందుకోసం అని చెప్పి
ఎప్పుడు ఒక అంటే దేవుడికి దీపం ముట్టియపోయేసరికి పూ అదంటే దేవుడు గది అయితే మొత్తం బూజు అవుతుండే. యా
బలి పాత్ర పడుతుండే మొత్తం.
అందుకని అప్పుడు ముట్టి అని దీపం అనేది ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టిస్తే మనకు కూడా దీపం ముట్టించుకున్నట్టు ఉంటుంది కదా సంవత్సరం అంతా అని నేను ముట్టించుకుంది. ఎప్పుడు పెళ్ళై వచ్చిన కాడ నుంచి అయితే ఇక్కడ అట్లా ముట్టించుకునేదాన్ని. ఈసారి అయితే మా బావ పందిరేసి ఇట్లా దీపం ముట్టించుకుందామంటే సరే అని చెప్పింది. ఇక పొద్దున అంటే వీలు కాదని చెప్పి సాయంత్రం
అప్పటిదప్పుడు చేసుడంటే అంటే పొద్దున చేద్దాం అనుకున్నాం కానీ టైం కుదరదని చేయలే, లేట్ అవుతుంది కదా.
బాగా లేట్ అవుతుంది. ఇంట్లో పని, వీళ్ళకు వీళ్ళతో
మళ్ళీ మా వాడికి కొద్దిగా జ్వరం వచ్చింది, అట్లా ఇబ్బంది. అందుకని ఇక నైట్ లేచి అయిద్దని ఇప్పుడే సాయంత్రం చేద్దాం.
సాయంత్రం అయితే తీరంగా ముట్టించుకోవచ్చు. దేవుడికి దేవుడికి ప్రశాంతంగా ముట్టించుకుంటే దేవుడు మనకు కూడా కొంచెం ప్రశాంత ప్రశాంతత కోసమే కదా దేవుడికి దీపం ముట్టించుడు.
మావాడు కెమెరా తీస్తుండు, కొంచెం షేక్ అవుతుంది కావచ్చు, మీరు ఏమనుకోవద్దు చూసేటోళ్ళు. మా కిట్టుగానికి అప్ప చెప్పిన, ఎందుకంటే తీసేటోళ్ళు మా బామ్మరిది వాళ్ళు లేరు. మా అమ్మలు అయితే దండ గుచ్చమంటే పువ్వులు మొత్తం సపరేట్ సపరేట్ చేసుకుంటూ ఇస్తుంది.
అంటే పెద్ద పెద్ద ఏరుతుందమ్ము, కింద వైరమ్ము.
సరే సరే సరే. ఇప్పటిదాకా చూసారు కదా, ఇప్పుడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి తులసమ్మ కాడ దీపం వెలిగిస్తుంది. నేను వెలిగిస్తా, పూర్ణాన్ని రెడీ చేస్తున్నది. సో అందుకోసం అని చెప్పి ఇక్కడ తోరణాలు బంతి పూలతోటి అవన్నీ రెడీ చేస్తున్నాం. పూర్ణ అవన్నీ తీసుకొని వస్తుంది, లోపల ఉన్నది.
తులసి కోట దగ్గర అయితే పూజ చేయడానికి సామానన్నీ నేను తీసుకొచ్చిన. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టి ఇదే మూడు వందల అరవై ఐదు వత్తులు వేసిన దీపం. ఈ చుట్టూ అయితే ఉసిరి దీపాలు పదకొండు పెట్టిన. అయితే మా బావతోనే వెలిగించాలి, ఎందుకంటే ఈ ఇంటి యజమాని మా బావే కాబట్టి మా బావే వెలిగించడానికి అన్నీ నేను రెడీ చేసిన. ఎప్పుడు కూడా ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం నేనే వెలిగించేదాన్ని. కానీ ఈసారి అయితే మా బావను మా బావనైతే ఉర్రిచ్చిన, అసలు ఈ దీపం నువ్వే వెలిగించాలి బావ అని చెప్పి. ఇక మా బావ ఒప్పుకున్నాడు. ఈసారి అయితే మా బావనే ముట్టిస్తాడు ఈ దీపం. నేను అన్నీ అయితే రెడీ పెట్టి ఇటు కెమెరా పట్టుకొని అయితే నిలబడ్డా. మా బావని వీడియో తీస్తున్నా. మా తమ్ముడే దీపం పెట్టేటప్పుడు అన్నీ రెడీ చేసేటప్పుడు వీడియో తీసిండు. వాడు ఏదో పని ఉందని చెప్పి బయటకు వెళ్ళిండు. ఇక నేనే వీడియో తీస్తున్నా. ముందుగా అయితే గణపతి పూజ చేయమని చెప్పి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ ఆ గణపతి మీద, అలాగే తులసి కోటకు పసుపు కుంకుమ వస్త్రం అన్నీ అలంకరించిన తర్వాత ఇక్కడ ఈ దీపం ముట్టియమని చెప్పిన. అసలు పందిరి మేము నాలుగు పక్కల కట్టెలు వాతి పూల దండలు అయితే పెట్టాలని అనుకున్నాం. మా తులసి చెట్టు చూసిర్రు కదా ఎంత పెద్దగా ఉందో, అసలు కట్టరాదు, అటు దేవుడికైతే ఇబ్బంది అవుతుందని చెప్పి కట్టలేదు. ఈ బంతిపూల మాల కూడా దేవుడికి వేయలేదు, ఎందుకంటే బాగా బరువు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి వేయలేదు. ఇలా అయితే దీపం ముట్టియమని చెప్పిన. మా బావ అయితే ఇప్పుడు దీపం ముట్టియడానికైతే ఈ మధ్య ఇంట్లో ఉండి బయట ఈ ఏంటి ఈ వత్ వత్తుల దీపం మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం అయితే వెలిగించడానికైతే ఒప్పుకున్నాడు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఈ సంవత్సరం అయితే దీపం ముట్టియడానికైతే చాలా ఆనందం అనిపించింది. మా బావ ఈ మధ్య రోజు దీపం ఇంట్లో ముట్టిస్తుండు. అసలు కారణం ఏంటంటే మేము వినాయకుడిని పెట్టినాం కదా, అక్కడ అభిషేకం చేయడానికి కోసమని ఒక వినాయకుడిది ప్రతిమ తీసుకొచ్చారు. అయితే అయ్యగారు ఏమన్నాడంటే ఈ విగ్రహం ఉంటే నిత్య దీపారాధన ఉండాలి అని చెప్పారు. అయితే సరే ఈ విగ్రహాన్ని మేము గుళ్ళో పెడతామని చెప్పి వీళ్ళు అన్నారు. కానీ వినాయకుడు పంపిన తర్వాత వినాయకుడి దగ్గర ఉండే సామానన్నీ మా ఇంట్లోనే ఉంటాయి ఎప్పుడు. ఆ సామాన్తో పాటు ఈ విగ్రహం కూడా మా ఇంటికే వచ్చింది. ఈ విగ్రహాన్ని బయటకు మళ్ళీ ఎలా పంపించుడు అని చెప్పి మా బావ అయితే రోజు దీపం ముట్టిస్తున్నాడు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీ ఇంట్లో కూడా మీ వాళ్ళని ముట్టియమనండి. మా బావ అయితే ఇప్పుడు తులసి కోట దగ్గర కొబ్బరికాయ కొట్టిండు. ఇక్కడ కూడా తొట్ల వలిగింది. అసలు ఏం కోరిక కోరుకున్నాడో ఏమో కానీ చెప్తలేడు. ఇప్పుడైతే తులసమ్మకు హారతిస్తున్నాం. ఈ పూజ చేసుకోవడం వల్ల అయితే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూసారు కదా, కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులు ముట్టియడం అయితే అయింది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వత్తులైతే ముట్టియడం అయితే అయింది. శివుని పూజ కూడా చేసినాం, అప్పుడు అభిషేకం కూడా చేసినాం. ఆ శివుని ఆశీస్సులు మీకు ఉండాలి, మీ ఆశీస్సులు కూడా మాకు ఉండాలి, అందరం మంచిగా ఉండాలని ఈ కార్తీక పౌర్ణమి నాడు కోరుకుంటున్నా. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మేమైతే చేసే తిరిగి చేసినాం మాకు తెలిసినట్టుగా. మీకేమన్నా ఇట్లా కాదు ఇట్లా ఈ రకంగా చేయాలి అని అంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం కూడా అట్లా చేద్దాం. మా వీడియో కనుక నచ్చినని అనుకుంటున్నా. నచ్చితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
గంట కొట్టి మర్చిపోకండి.
మరోసారి అందరికీ
కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
బాయ్.
బాయ్.